నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి ఒక హాట్ టాపిక్గా మారింది ఒక న్యూస్. సో సూర్యాపేటలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగలబోతుందని తెలుస్తుంది. సో పార్టీకి చెందినటువంటి 30 మంది కౌన్సిలర్లలో 15 మంది అవిశ్వాస నోటీసుపై సంతకాలు చేశారు. సో మిగిలిన 15 మంది ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి కొంత ఈ చర్చ అయితే కొనసాగుతోంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే 32 మందికి సంబంధించి కౌన్సిలర్లు సంతకాలు చేసినటువంటి ఆ లెటర్ని కలెక్టర్కు అవిశ్వాస నోటీసులు అందజేశారు. సో తీర్మానం నెగ్గాలి అంటే 25 మందికి సంబంధించినటువంటి కౌన్సిలర్ల మద్దతు కావాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి పెరుమల్ల అన్నపూర్ణ చైర్పర్సన్గా, అదేవిధంగా వైస్ చైర్పర్సన్గా పుట్టా కిషోర్ ఉన్నారు. సో 2020 జనవరి 27న ఆ ప్రమాణ స్వీకారం చేసి ప్రస్తుతం పాలక వర్గానికి సంబంధించినటువంటి మరో ఏడాది వరకు కాలపరిమితి ఉంది. సో వీరిని పదవి నుంచి తొలగించేందుకు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఇద్దరు కౌన్సిలర్లే కొంత పావులు కదుపుతున్నారు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. హైదరాబాద్ వేదికగా కొంత క్యాంపు రాజకీయాలు కూడా తెరలేపారు అనే ఒక వార్త అయితే కొంచెం సూర్యాపేట వ్యాప్తంగా కొంత చర్చగా మారింది. సో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు పార్టీ నాయకులు గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఆసీనులైనటువంటి పదవులపై ఇప్పుడు కన్నేసి వారి పీఠాలనే కాదు కదిపిస్తున్నాయనే విషయం అందరికీ తెలిసింది. సో అందుకు వారు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తనదైన శైలిలో పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. సో ఇందులో భాగంగానే సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ సంబంధించి పీఠాలు కూడా కొంత కదలబోతున్నాయనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో బీఆర్ఎస్ పార్టీలో కొంత అసమ్మతి కౌన్సిలర్లే కొంత దీనికి సిద్ధం కావడము, అందుకు కాంగ్రెస్, బీజేపీకి సంబంధించి బీఎస్పీ కౌన్సిలర్లు కూడా కొంత మద్దతు ప్రకటించడం అనేది దరిదాపుగా కొంత వారి పదవులు ఊడే అవకాశం ఉందని చెప్పేసి మాత్రం కొంత మెజారిటీని బట్టి చూస్తే మాత్రం స్పష్టంగా కనపడుతుంది అని చెప్పేసి చర్చ జరుగుతోంది. సో ఇందుకోసం మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ పదవులపై ఈ నెల 10న బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అసమ్మతి కౌన్సిలర్లు, ఇతర పార్టీ చెందినటువంటి కౌన్సిలర్లు మద్దతు తెలపడంతో 32 మందికి సంబంధించి అవిశ్వాస తీర్మానం పత్రంపై సంతకాలు చేసి జిల్లా కలెక్టర్ వెంకట్రావుకి వినతి పత్రం అందించారు. సో ఈ అవిశ్వాసం తీర్మానంపై మాట్లాడేందుకు తాజాగా మాజీ మంత్రి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి నాడు చైర్మన్, అదేవిధంగా వైస్ చైర్మన్ ఎంపికపై ఆయనకు కొంత ఎదురు మాట్లాడేందుకు ఇతరులకు సంబంధించి ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం అవిశ్వాసానికి సంబంధించి కావాల్సినటువంటి సమయం రావడంతో కూడా రాష్ట్రంలో కొంత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం కొంత అసమ్మతి కౌన్సిలర్లకు అవకాశం వచ్చినట్లయింది. సో ఈ విషయాన్ని పసిగట్టినటువంటి మాజీ మంత్రి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి తనదైన శైలిలో కొంత పావులు కదుపుతున్నట్లుగా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఆయనకు కొంత అసమ్మతి కౌన్సిలర్లు అవిశ్వాసం రోజు అనుసరించాల్సిన తీరుపై కూడా దామోదర్ రెడ్డి కొన్ని రోజుల క్రితమే కొంత వారితో చర్చించినట్లుగా తెలుస్తుంది. సో అందుకు అనుగుణంగానే కొంత చైర్మన్ రేసులో ఉన్నటువంటి ఆ కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, సో చైర్మన్ పదవి కోసం 33 మందికి సంబంధించినటువంటి కౌన్సిలర్లు అవసరం కావాల్సి ఉంది. సో 32 మందికి సంబంధించి రాష్ట్ర రాజధానిలో ఒక 2 ప్రదేశాలలో క్యాంపు రాజకీయాలు తీసుకెళ్లి ఆ యొక్క రాజకీయాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాగా వీరు కలెక్టర్కి ఇచ్చినటువంటి అవిశ్వాస తీర్మాన పత్రానికి సంబంధించి 15 రోజులు గడువు ఉండడంతో తీర్మానం పెట్టాల్సిన అవసరం ఉండగా సో ఈ నెల 27 నాటికి చైర్మన్ అదేవిధంగా వైస్ చైర్మన్కి సంబంధించి పదవీ కాలం కూడా 4 ఏళ్లు పూర్తి కానొస్తున్నందువల్ల అదే రోజున నోటీసులపై ఉదయం చైర్పర్సన్ పదవిపై అదేవిధంగా మధ్యాహ్నం వైస్ చైర్పర్సన్ పదవిపై ఓటింగ్ నిర్వహించేలా కలెక్టర్ కొంత పాలక మండలికి సంబంధించి నోటీసులు అందజేసినట్లుగా కూడా తెలుస్తుంది. సో అది ముగిసిన మరుక్షణమే అసమ్మతి కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ వదంతులన్నీ కూడా పూర్తి స్థాయిలో వినిపిస్తున్నా కూడా ఈ అన్ని పరిణామాలు ఏవైతే ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆ నేతలు అదేవిధంగా ఆ సొంత ఎమ్మెల్యేలపై కొంత తిరుగుబాటు చేయడం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. ఏదైనా కూడా ప్రస్తుతం ఇప్పటికే నల్లగొండ జిల్లాకు సంబంధించి మున్సిపల్ వైస్ చైర్పర్సన్ అదేవిధంగా చైర్పర్సన్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో ఇప్పుడు సూర్యాపేట వంతు అయింది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం సూర్యాపేటలో కొంత ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే మాజీ మంత్రికి కొంత బిగ్ షాక్ గానే చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల వేళ ఇది కనుక సక్సెస్ అయితే కాంగ్రెస్ పార్టీకి కొంత నల్గొండ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కొంత ఊపొచ్చే విషయం అని చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.